హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. శ్రావణ మాసం పూజకైతే నేను కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తయారు చేసుకుంటున్నాను కదా, డెకోర్ ఐటమ్స్ అయితే అవి మీతో షేర్ చేసుకుంటున్నాను కదండి. ఈ రోజు అయితే నేను అరటి చెట్లు అయితే రెడీ చేసుకున్నాను. అదే ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ పేపర్స్ అయితే తీసుకున్నాను. ఇది చార్ట్ అయితే కాదండి, పేపర్స్ అమ్ముతారు కదా మనకి, ఆ పేపర్స్ గ్రీన్ కలర్ పేపర్స్ ఒక 10 పేపర్స్ తెచ్చుకున్నాను. అలాగే ఒక yellow colour paper, gum bottle, binding wire అండి. బైండింగ్ వైర్ అయితే నాకు కావాల్సిన సైజుల్లో ఇక్కడ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే వైట్ కలర్ చార్ట్ అండి, ఇదైతే పేపర్ కాదు, చార్ట్ తెప్పించుకున్నాను. అండ్ టిష్యూ పేపర్స్, సిజర్ కావాలి మనకి, ఒక సిజరు, చాకు ఇలాంటివన్నీ అయితే దగ్గర పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం అరిటాకులు అయితే తయారు చేసుకుందామండి. అరిటాకుల కోసం అయితే ఒక పేపర్ తీసుకుని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చాక్తో అయితే ఇలా కట్ చేసుకోవాలండి. సిజర్తో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ సిజర్తో అయితే వంక టింకరగా వస్తుంది అని ఇలా చాక్తో అయితే కట్ చేసేసుకోవాలి. ఇవి నేను ఒకటే పేపర్ తీసుకుని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేశానండి. 10 పేపర్స్ తెప్పించాను అన్నాను కదా, అందులో 1 ఫస్ట్ పేపర్ అన్నమాట ఇది. ఇవి 2 పేపర్స్ కింద అయ్యాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ 2 కలిపి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇది మనకు ఒక అరిటాకులా తయారు చేస్తాం. ఈ రెండు కలిపి మనం కట్ చేసిన రెండు పేపర్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలండి సమానంగా. ఈ రెండు పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి ఆ మధ్యలో మనకి ఇలా సమానంగా కట్ చేసాం కదా, అక్కడైతే గమ్ పెట్టాలన్నమాట. ఇప్పుడు గమ్ పెట్టి బైండింగ్ వైర్ పెట్టుకుంటాం. ఇలా స్ట్రైట్గా గమ్ పెట్టుకుని రావాలి. ఇలా గమ్ పెట్టుకున్న తర్వాత దీని మీద అయితే బైండింగ్ వైర్ పెట్టి అంటిస్తాం అన్నమాట. మనకి బైండింగ్ వైర్లు అయితే మనం ఎన్ని అరిటాకులు అయితే తయారు చేసుకున్నామో అన్ని అరిటాకులకి సరిపడా అయితే సమానంగా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో ఈక్వల్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ బైండింగ్ వైర్ని అంటించాలండి ఫస్ట్. చూస్తున్నారు కదా, ఇలా ఫింగర్ పెట్టి అంటించి దీని మీద మనం పక్కన పెట్టాం కదా ఇంకొక పేపరు, ఒక పేపర్ అయితే పలచగా అయిపోతుంది కదండి, అందుకని దీని మీద ఇంకొక పేపర్ అయితే అంటిస్తాం అన్నమాట. ఈ పేపర్ అంటించడానికి పక్కనైతే గమ్ ఇలా అంటించేసుకుని ఆ పేపర్ని తీసుకొచ్చి ఈ పేపర్ మీద అంటించాలి. ఇలా గమ్ అయితే నీట్గా అంటించేసుకుని ఇప్పుడు ఆ పేపర్ ఉంది కదా, ఆ పేపర్ని దీని మీద పెట్టేసుకుంటాం. చూడండి, నేను మొత్తం గమ్ అయితే నీట్గా అంటించాను. ఎక్కడ గ్యాప్లు లేకుండా కొంచెం అంటించుకుంటే మనం కట్ చేసినప్పుడు కూడా అది ఊడకుండా ఉంటుంది. అంతే అండి. ఇలా ఆ పేపర్ని సమానంగా ఈ పేపర్ మీద పెట్టి ఆ బైండింగ్ వైర్ ఉంది కదా, అది కూడా బాగా అంటుకుంటుంది ఈసారి అయితే. అలా నొక్కేసుకోవడమే బైండింగ్ వైర్ అంతా. ఇప్పుడు ఇలా అంటించుకుని శుభ్రంగా మనమైతే ఇది కొంచెం పక్కన పెట్టుకోవాలండి, కొంచెం ఆరాలి కదా.
ఇదంతా అంటించేసి ఇలా సమానం చేసేసుకున్న తర్వాత కొంచెం ఒకసారి పక్కన పెట్టేసుకోండి, ఈలోగా ఆరుతుంది. పెద్ద అరిటాకు అయితే చేశాను, ఇప్పుడు చిన్నవి చేస్తున్నాను చూడండి. ఒక పేపర్ని తీసుకుని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి మళ్ళీ దాని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఇవి చిన్నవి కింద చేస్తున్నాను కదా, ఇవి 4 అవుతాయి అన్నమాటండి. అంటే ఒక్కొక్క పేపరు 2 అరిటాకులు అవుతుంది. పెద్ద అరిటాకులు అయితే ఒకటే అయ్యింది చూసారు కదా, అవి రెండు ఆటల కింద కట్ చేసి ఒకటి అరిటాకు చేసాం. ఇవైతే ఇప్పుడు 2 అరిటాకులు అవుతాయండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మధ్యలో కట్ చేసేస్తాం. చాక్తో చూస్తున్నారు కదా, 4 పేపర్స్ అవుతాయి. ఇదైతే కొంచెం ఫాస్ట్గా పెట్టానండి, అంటే వీడియో లెందీ అవుతుందనేసి ఫాస్ట్గా పెట్టాను. ఫస్ట్ దాంట్లో వివరంగా చూపించాను కదా. ఇప్పుడు 4 పేపర్స్ అయినాయి చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని మన ఒక పేపర్ని తీసుకుని దాన్ని మళ్ళీ మధ్యలో ఫోల్డ్ చేసి దాంట్లో మళ్ళీ గమ్ అంటించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గమ్ అంటించుకుని మనం బైండింగ్ వైర్ సమానంగా కట్ చేసుకున్నాం కదండి, ఆ బైండింగ్ వైర్ని అంటించి మళ్ళీ ఇంకొక పేపర్ ఉంది కదా, దానికి కూడా దీనికి గమ్ అంటించి ఆ పేపర్ని తెచ్చి దీని మీద పెట్టడమే. అంటే ఫస్ట్ ఎలా చేసామో సేమ్ అంతే. అది పెద్ద ఆకు వస్తుంది, ఇది సన్నగా చిన్న ఆకు వస్తుంది. అంటే ఆకులన్నీ ఒకేలా ఉండవు కదండి, డిఫరెంట్ డిఫరెంట్ ఆకులు ఉంటాయి కదా, చిన్నవి పెద్దవి బాగా పెద్దవి అలాగా. అందుకని నేను 2 టైప్స్లో చేశాను, ఒకటి సన్నగా చిన్నగా, ఒకటేమో పెద్దది, 2 టైప్స్లో చేశాను. చూస్తున్నారు కదా, సేమ్ ఫస్ట్ దానిలాగే ఇలా అంటించేసుకోవాలండి. అంటించుకుని కొంచెంసేపు పక్కన పెట్టుకోవాలి. అంటే గమ్ కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చేసుకున్న 2 ఆకులను చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇది అరిటాకు షేప్లో కట్ చేసుకోవాలి. మనం ఆరిన తర్వాత ఆ బైండింగ్ వైర్ ఉంది కదండి, దాని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకుని అరిటాకు ఏ షేప్లో ఉంటుందో సేమ్ అదే షేప్లో అయితే కట్ చేసుకుంటూ రావాలి. ఆ చివర ఈ చివర అరిటాకు షేప్లో కట్ చేసుకుని చివరి వరకు స్ట్రైట్గా అయితే కట్ చేసుకొచ్చేయాలండి. ఇలా బైండింగ్ వైర్ వరకు కట్ చేసుకొచ్చేయాలి అంతే. మనకి ఇక్కడ షేప్ కనిపిస్తుంది కదా, సేమ్ అదేనండి, అలాగే చేసుకోవాలి. అన్నీ అలాగే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను అరిటాక్కి చివర ఒక ఆకు చిరిగినట్టు అలా ఉంటుంది కదా, సేమ్ అలా రావడం కోసం అయితే అలా కట్ చేస్తున్నాను. 2 పేపర్స్ అంటించాం కాబట్టి ఆకైతే దళసరిగా బాగా వచ్చిందండి. ఒక పేపర్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇవి నేను మామూలు పేపర్స్ లాంటివి తీసుకున్నాను కదా, అంత కొంచెం పలచగా ఉంటాయి. అస్తమానం చేసుకోం కదా, చేసుకుని పక్కన పెట్టుకుంటే ఎవ్రీ ఇయర్ తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. అంటే వినాయక చవితి, దసరా ఇలా అన్ని ఫెస్టివల్స్కి వాడుకోవచ్చు కదా. సేమ్ అలాగే మళ్ళీ చిన్న అరిటాకుని కూడా కట్ చేస్తున్నానండి. ఇది మరీ ఎక్కువగా కట్ చేసుకోకండి, ఆల్రెడీ చిన్నగా ఉంటుంది కాబట్టి చివర్లా సన్నగా కట్ చేసుకోండి. సేమ్ అరిటాకు షేప్లో ఇది కూడా అలా కట్ చేసుకోండి. దాన్ని ఎలా కట్ చేసుకున్నారో ఇది కూడా సేమ్ అలాగే. చూసారా, చాలా బాగా వచ్చింది కదా. పెద్ద దాని మీద కూడా చిన్నది చాలా బాగా వచ్చింది. దీనికి కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలండి. ట్రయాంగిల్ షేప్లో ఇలా కట్ చేసుకోవడమే.
మనకి ఎన్ని కావాలితే అన్ని, 3 కావాలితే 3 పెట్టుకోవచ్చు, 2 కావాలితే 2, మన ఇష్టం, మనం ఎన్ని కావాలితే అన్ని పెట్టుకోవడమే. నెక్స్ట్ అయితే అరిటాకు తయారు చేస్తాం కానీ దాని చివరి బైండింగ్ వైర్ అయితే ఇలా ఉండిపోతుంది కదండి, దానికోసం మనం ఇప్పుడు చేస్తున్నాం ఇక్కడ. దీనికి టేప్ కూడా అంటించేసుకోవచ్చు, గ్రీన్ కలర్ టేపు. నేనైతే వాటికి మనం కట్ చేసినవి ఉన్నాయి కదా పేపర్స్, వాటినే యూస్ చేస్తున్నాను ఇక్కడ. ఇలా ఒక పేపర్ని తీసుకుని దాని మధ్యలో ఇలా సమానంగా కట్ చేసుకునండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవడమే. ఫోల్డ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని గమ్ము పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇలాగ బైండింగ్ వైర్ దగ్గర నుంచి ఇలా గమ్ పెట్టుకుని వచ్చేయండి. గమ్ పెట్టేసుకుని కొంచెం ప్రెస్ చేసేసుకుంటే వెంటనే అంటుకుపోతుందండి. అది పేపరే కదా, ఫాస్ట్గానే అంటుకుపోతుంది. ఇలా చివరి దాకా ఎక్కడ గ్యాప్ లేకుండా అయితే గమ్ పెట్టుకోండి. మనకి చివరున్న ఏమైనా ఎడ్జెస్ లాంటి చిన్న చిన్నవి ఉంటే అవి కట్ చేసేసుకోండి. ఇలా ఒకసారి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, సేమ్ అదే విధంగా ప్రెస్ చేసేసుకోండి. అరిటాకు అయితే బాగా రెడీ అయింది కదండి, చాలా బాగా వచ్చింది కదా. ఇలాగే అన్ని అరిటాకులు అయితే నేను రెడీ చేసుకున్నాను. పెద్దవి 4, చిన్నవి 6 కింద చేసుకున్నాను. అంటే ఒక్కొక్క చెట్టుకి 5 వేసుకుందామని చేసుకున్నానండి. పెద్దవి 2 చేసుకున్నాను కదా, చిన్నవి 3 చేసుకున్నాను. ఒక్కొక్క చెట్టుకి 5 అన్నమాట అండి. అయితే నెక్స్ట్ అయితే అరిటాకులకి ఏదో చిన్న ఫినిషింగ్ ఇద్దామనేసి ఇలా గ్రీన్ కలర్లో మనకి ఆకులకి ఇలా ఉంటాయి కదా, నేను ఒక కలర్ పెన్సిల్ పుచ్చుకుని ఇలా చేస్తున్నాను. ఇక్కడ మనకి కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను అలా చేస్తున్నాను. మనం అరిటాకులు అయితే రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడైతే అరటి చెట్టు అయితే రెడీ చేయాలి కదండి. అరటి చెట్లు కోసం అయితే నేను ఇక్కడ చార్ట్ తెప్పించుకున్నాను. ఈ చార్ట్ ప్లేస్లో పీవీసీ పైపులు కానీ ఏవైనా గొట్టాలు కానీ ఉంటే యూజ్ చేయొచ్చు. నా దగ్గర అవైతే అవైలబుల్గా లేవండి, అందుకని నేను ఈ చార్ట్తో అయితే చేస్తున్నాను. ఈ చార్ట్ని నీట్గా రోల్ చేసేసుకుని చివరైతే ఇలా గమ్ అంటించేసుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత ఇది కొంచెం ఆరిన తర్వాత అయితే దీనికి మళ్ళీ ఈ గ్రీన్ కలర్ షీట్ అయితే అంటిస్తాం అన్నమాట అండి. మరి గ్రీన్ కలర్ రావాలి కదా మనకి ఫినిషింగ్, అందుకనేసి అది ఏ సైజులో కట్ చేసుకుని ఆ చివరిలా గమ్ అంటించుకోవడమే అంతే. ఇలా గమ్ పెట్టుకుని కొంచెం గమ్ అయితే ఎక్కువ పెట్టుకోండి, లోపలికి అంటుకుని ఇలా పెట్టండి. అంటే పేపర్ని టైట్గా పుచ్చుకోండి, పేపర్ లూజ్ అయితే మళ్ళీ వచ్చేస్తుంది కదా, అందుకు కొంచెం పేపర్ టైట్గా పెట్టుకుని లోపలికంటా గమ్ పెట్టుకోండి. అంటే వైట్ చార్ట్ మీద కూడా గమ్ అంటించుకుని ఈ పేపర్ని అయితే ఫోల్డ్ చేసుకోండి. అంతే, గొట్టాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ 2 గొట్టాలు అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే అరటి గెలను తయారు చేయాలి కదండి. అరటి గెల కోసం అయితే నేను ఇలా బైండింగ్ వైర్ తీసుకుని ఆ బైండింగ్ వైర్ని అన్నీ ఒకే సైజులో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని మనం టిష్యూ పేపర్ తీసుకున్నాం కదా ఫస్ట్, అది చిన్న పీస్ కింద కట్ చేసుకుని ఇలా సమానంగా కట్ చేసుకుని కొద్దిగా గమ్ అంటించుకుని ఇలా చుట్టుకోవడమే. అంతేనండి. మనకి ఏ సైజులో కావాలితే ఆ సైజులో చుట్టుకోవడమే. బనానా పర్ఫెక్ట్ షేప్ వస్తుందని చెప్పను కానండి, పర్వాలేదు, మనం ఎల్లో కలర్ అంటించేటప్పటికి బాగుంటుంది.
దీన్ని కాటన్ పెట్టి కూడా చేసుకోవచ్చండి. కాటన్ కానీ నేనైతే స్పాంజ్ తెప్పించి చేద్దాం అనుకున్నాను, ఎల్లో కలర్ స్పాంజ్ తెప్పించి, అదైతే నాకు దొరకలేదు, అందుకని ఇలా చేస్తున్నాను. ఇలా చుట్టేసుకోవడమేనండి. ఎల్లో కలర్ పేపర్ని ఇలా చుట్టుకోవడమే. చూస్తున్నారు కదా, అలా వస్తాయి. ఇలా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను నేను. అవన్నీ చూపిస్తాను, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే గెల కింద తయారు చేద్దాం దీన్ని. ఇవన్నీ ఒక షేప్లో ఇలా ఒకటి పైకి పెట్టి రెండేసి కిందకి అలా పెట్టుకుంటే వెళ్ళడమే. మొత్తం నేను 9 చేశానండి ఒక్కొక్క గెలకిని. ఇలా అన్నీ కొంచెం ఎగుడు దిగుడుగా పెట్టుకుని ప్లాస్టర్ అయితే వేసేసుకోవాలండి. చివరి దాకా ప్లాస్టర్ వేసేసుకోవడమే. దీనికి గ్రీన్ కలర్ ప్లాస్టర్ ఉంటే అది వేసేసుకుంటే ఇంకా గ్రీన్ కలర్ వచ్చేసి బాగానే ఉంటుంది. నేనైతే ఇలా ప్లాస్టర్ వేసి మళ్ళీ పేపర్ అయితే అంటించాను. ఇలా ప్లాస్టర్ వేసాను కదా, ఇప్పుడు దీనికైతే పేపర్ అంటిస్తున్నాను. ఒక సమానంగా పేపర్ ఇలా కట్ చేసుకుని ఇలా చుట్టుకుంటూ వచ్చేసానండి. చివరి గమ్మ అంటించేసి ఇలా చివరికంట కొంచెం టైట్గా అయితే చుట్టుకోవాలి, లూజ్ అయితే మళ్ళీ వచ్చేస్తుంది కాబట్టి టైట్గా చుట్టుకుంటా చివరికి తీసుకొచ్చి చివరిని కూడా కొంచెం గమ్ అంటించేసాను. అంతే, అరటిగెల అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కొంచెం వంగ తీసుకోవడమే. ఇలా రెండు గెలను అయితే రెడీ చేసేసుకున్నాను. ఇక్కడైతే అరటిపళ్ళకి చివర బ్లాక్గా ఉంటుంది కదండి ముచ్చుకు దగ్గర, అది కలర్ పెన్సిల్తో అయితే వేస్తున్నాను. ఇలా గ్లాసుల్లో అయితే బియ్యం వేసి ఈ గొట్టాలను అయితే అందులో పెట్టేసుకుని మనం తీసుకున్న అరిటాకులన్నీ మనం వేసేసుకోవడం అండి. ఎలా కావాలో మనకి ఇష్టమైన విధంగా మనం వేసుకోవడమే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అరిటాకులు అయితే ఫాస్ట్గానే అయిపోతాయి. కొంచెం టైం పడితే అరటిపళ్ళు అయితే టైం పడతాయండి, అదే కొంచెం కష్టం. చిన్నవే అయినా అవే కొంచెం టైం పడతాయి. అరిటాకులు అయితే ఫాస్ట్గానే అయిపోతాయి, ఈజీగా చేసేసుకోవచ్చు. 80 రూపీస్తో మన అరటి చెట్లు అయితే రెడీ అయిపోయాయండి. దీనికైతే 80 రూపీస్ అయితే ఖర్చు అయింది. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ డే పడుతుంది అనుకోండి, కష్టం అనుకుంటే ఒక హాఫ్ డే పడుతుంది, అంతకు మించి అయితే పట్టదు. ఎందుకంటే చెప్పాను కదా అరటి పళ్ళకి టైం పడుతుంది, అరిటాకులు అయితే ఫాస్ట్గానే చేసేసుకోవచ్చు. ఇలా ఇవి చేసుకుని ఉంచుకుంటే వినాయక చవితి, దసరా, వరలక్ష్మి వ్రతం అన్ని పూజలకి అయితే యూజ్ చేసుకోవచ్చండి. బయట నుంచి కొని తెచ్చుకున్న మన చేత్తో మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది కదా, మనం చేసుకున్న ఆనందం వేరేగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చాయండి, బాగా వచ్చాయి కదా. ఇవైతే నేను ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం పూజలో అయితే పెట్టుకుంటాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అమ్మవారికి డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా నా రెండు అరటి చెట్లు అయితే రెడీ అయిపోయాయి. ఇలా కింద బియ్యం వేసుకుని గ్లాసులో అయితే పెట్టుకున్నానండి. ఇంకా కింద కూడా తయారు చేసుకోవచ్చు, నేను ఇంకా ఆ బియ్యం వేసి పెట్టుకోవచ్చు అని అలా ఉంచేసాను. చూస్తున్నారు కదా, అమ్మవారి ఫోటో పెట్టి పక్కన పెట్టి చూశాను, చాలా బాగుంది కదా. వెనకాల ఉన్న బ్యాక్ డ్రాప్ కూడా నేనే చేశానండి. ఆ వీడియో కూడా నేను షేర్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. పూజకి డెకరేషన్ చేసుకుని పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కదండి. అరటి చెట్టు న్యాచురల్ కొని తెచ్చి కూడా పెట్టుకుంటారు చాలామంది. అవి మనం దొరకలేనప్పుడు ఇలా చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగుంది, అన్ని పూజలకి కూడా యూస్ చేసుకోవచ్చు. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా.